Hi, hello, welcome to my channel Anusha vlogs.
ఇవాళ వీడియో ఏంటిదంటే చికెన్ కర్రీ అనమాట. ఇలా చికెన్ కర్రీని ఎప్పుడు ఒకలా కాకుండా పచ్చికాయలు వేసి చేస్తున్నా, అంటే పచ్చిమిరపకాయలతో అనమాట. సూపర్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఫస్ట్ బాణీలో నూనె వేసుకోవాలి. నూనె వేడయిన తర్వాత అందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, అది ఎర్రగా అయినాక ఒక టమాటా కట్ చేసి అందులో వేసేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత ఎర్రగా అయినాక చికెన్ తీసుకొని చికెన్ అందులో వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం వేసుకోవాలి ఉప్పు అనమాట. మళ్ళీ తర్వాత వేసుకోవాలి చూసి. ఒక 15 నిమిషాలు అనమాట బాగా ఉడకాలన్నమాట. అందులో వాటర్ అంతా పైకి రావాలి. 15 నిమిషాల తర్వాత చూస్తే వాటర్ మొత్తం పైకి వచ్చినాయి అనమాట. ఇంకో ఇట్లా రావాలన్నమాట. ఇట్లా అంటే ఆల్రెడీ చికెన్ సగం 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 ఉడికిందనమాట. ఇప్పుడు ఫస్టే పట్టి పెట్టుకున్న పచ్చికాయల పేస్టు అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. కలుపుకుంటూ అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇంకొక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఆయిల్ కొంచెం పైకి వస్తుంది అన్నమాట. కొంచెం గ్రేవీ తిక్కుగా అవుతుంది. మీకు ఫ్రై కావాలంటే వాటర్ గినంగా ఏం వేసుకో అవసరం లేదు. ఒకవేళ గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇంకొక 10 నిమిషాలు అన్నమాట బాగా మగ్గించుకోవాలి. పచ్చికారం పేస్ట్ చూపిస్తా చూడండి ఎలా రెడీ చేసుకోవాలో. ఫస్ట్ అల్లం వెల్లిపాయ మిక్సీ పట్టుకొని కొంచెం తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి పొడువుగా అంటే కొంచెం పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా చింపేసుకొని వేసుకోవాలి. తర్వాత కొబ్బరి పొడి అనమాట. తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర అనమాట. ఇక ఫస్ట్ పచ్చిమిరపకాయలు కొత్తిమీర మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొబ్బరి పొడి వేయాలి. తర్వాత దానిపైననే ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. ఇదే అనమాట పేస్టు. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఆ కర్రీ 10 నిమిషాల తర్వాత చూస్తే ఆయిల్ మొత్తం బయటికి వచ్చింది కదా, ఉడికేసింది అనమాట. ఇంకా లాస్ట్కు కొంచెం కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకుంటే పచ్చికాయల చికెన్ కర్రీ అయిపోయింది. సాల్ట్ చూసి వేసుకోండి. ఇది చపాతీకైనా లేకపోతే రైస్కైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.